మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్ సమీపంలో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణంలో శ్రీ పార్వతీ సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం మనం చూస్తున్నాం. ఇక్కడ అర్చకులు శ్రీ మైలటూరి రవిశంకర్ శర్మ ప్రత్యేక అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుండడంతో భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ పట్టణంలో రద్దీగా ఉండే శివాలయాల్లో ఇది ఒకటిగా తయారైంది. 2014 సంవత్సరానికి నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ఆలయం ప్రతిష్టతోటి ఇక్కడ పూజాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో చంద్రమౌళీశ్వర స్వామి యొక్క లింగం చాలా సుందరంగా చూడడానికి చాలా బాగా కనిపిస్తుంటుంది. అలానే పార్వతీదేవి యొక్క మూర్తి ఇక్కడ కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ప్రత్యేక అలంకరణలతో భక్తులను అలరారుస్తుంది. అలాగే విఘ్నేశ్వరుడు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాడు. విఘ్నేశ్వర స్వామి కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఇక మనం కుమారస్వామి కూడా ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. కుమారస్వామికి కూడా ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అలాగే నంది విగ్రహము, శివుడి ముందు నంది విగ్రహం చాలా టీవీగా కనిపిస్తుంటుంది. నవగ్రహాలు కూడా ఈ యొక్క ఆలయ యొక్క ప్రాంగణంలోనే నిర్మాణం చేశారు. ఆలయంలో ముఖ్యంగా దసరా నవరాత్రులు, వసంత నవరాత్రులు చాలా వైభవంగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా 21 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఇక్కడ హోమాలు, అన్న సంతర్పణ కార్యక్రమాలను వైభవంగా నిర్వహిస్తుంటారు. ఆలయ మొత్తం వ్యవహారాలని ఇక్కడ భక్తులే నిర్వహిస్తుండడం గమనించాల్సిన విషయం. ఐసిడిఎస్ విశ్రాంత పీడి యార్లగడ్డ ధనలక్ష్మి నేతృత్వంలో నడుకుల కిషోరు, బాలాజీ, పిచ్చిరావు, గోపి, సరళ, ప్రభ, మల్లీశ్వరి, వెంకటరత్నం, సరిత తదితరులు ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ స్వామివారి యొక్క కైంకర్యాలు నిర్వహించడంలో అర్చక స్వాములు మైలటూరి రవిశంకర్ శర్మ గారికి ప్రత్యేకంగా తోడ్పాటును అందిస్తుంటారు. భక్తులు విశేషంగా ఇక్కడ అభిషేకాలు చేస్తుంటారు. గర్భాలయంలోకి వెళ్ళాలంటే చొక్కా ఇప్పి పైన భుజం మీద టవల్ వేసుకొని లోపలికి వెళ్ళి అభిషేకాలు చేసుకునే అవకాశం అన్ని సామాజిక వర్గాల వారికి ఇక్కడ ఉండడం ప్రత్యేకంగా గమనించాల్సిన విషయం.
నమః. ఈ రోజున నెహ్రూ బజార్ శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం నందు వేంచేసి ఉన్న పరిసర ప్రాంతాలలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి యొక్క దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా స్వామివారు చంద్రమౌళీశ్వర స్వరూపం అంటే శివలింగానికి చంద్రవంకతోటి స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఆయనే మన చంద్రమౌళీశ్వర స్వామివారు. అలాగే అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రయాత్మక స్వరూపంగా పార్వతీదేవిగా ఇక్కడ వెలసి ఉన్నది. అమ్మవారికి నవరాత్రులు, వసంత నవరాత్రులు వైభవపేతంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆది గణపతిగా స్వామివారు ముందుగా విఘ్నేశ్వరుని ప్రతిష్ఠ చేసి ఉన్నాము. అలాగే వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అలాగే నవనాగేంద్ర స్వరూపుడుగా సుబ్రహ్మణ్య స్వరూపంగా నాగేంద్ర స్వామివారు, అలాగే నందీశ్వరుడు ఈశ్వరుడు యొక్క ప్రధాన గణాల్లో ప్రథమైనటువంటి వాడు నందీశ్వరుడు ప్రతిష్ట, అలాగే ఆదిత్యాది నవగ్రహాల యొక్క ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అందరి మూర్తులు కూడా ఉన్నాయి. ప్రతి నిత్యము కూడా స్వామివారికి లఘున్యాసపూర్వకంగా పంచామృత విధానైన రుద్రాభిషేకము, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, గణపతికి అర్చన, సుబ్రహ్మణ్య స్వామివారికి పుష్పార్చన, సర్పాలకు క్షీరాభిషేకము, నందీశ్వరుడికి ఆరాధన, అలాగే నవగ్రహాలకు షోడశ పూజ. అదేవిధంగా దేవాలయంలో ప్రతి నిత్యము కూడా మహానివేదన, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ప్రీతికరంగా సువాసనల చేత కుంకుమార్చన పూజ కైంకర్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. కావున భక్తాదులందరూ కూడా ఈ దివ్యమైనటువంటి దేవాలయాన్ని దర్శించి పరమేశ్వర అనుగ్రహ కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఓం నమః శివాయ.